ఈరోజు ఒక జోక్ గురించి తెలుసుకుందాం. నేను టిప్ టాప్గా తయారయ్యి ఓ పెళ్ళికి వెళ్ళాను. అక్కడ పెద్ద క్యూ ఉంది. క్యూలో నిలబడి వెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద అక్షింతలు వేశాను. భోజనానికి కూర్చున్నాను. అరిటాకు తాగటానికి గ్లాసు నీళ్లు పెట్టలేదు. ఏమయ్యా అరిటాకు వేయరా అని అడిగాను. ఓటీపీ నెంబర్ చెప్పండి అన్నాడు సర్వరు. అదేమిటి అని పక్కవాడిని అడిగాను. పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురికి కానీ అక్షింతలు వేస్తే సరిపోదు, ఇద్దరిలో ఎవరో ఒకరికి చదివించాలి చదివించాలి. మీరు చదివించిన వెంటనే మీ మొబైల్కి ఓటీపీ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ వెళ్ళి అక్కడ చెప్పాలి. అతను వెరిఫై చేశాకే మీకు అరిటాకు గ్లాస్ ఇస్తాడు. అప్పుడే వడ్డన మొదలవుతుంది అంది. నేను కూడా మీలాంటి వాడినే, ఎవరో చెప్పింది తెలియక వంద రూపాయలు చదువు చదివింపులు చదివించాను. వెంటనే ఓటీపీ నెంబర్ వచ్చింది. మీరు కూడా వెళ్ళండి వెళ్ళను అని చెప్పని చెప్పింది. ఓ వంద రూపాయలు చదివించడానికి వెళ్ళాను. మొబైల్కి ఓటీపీ నెంబర్ వచ్చింది.